హాయ్ అండి, welcome to యోష్ట కలెక్షన్స్.
మన యోష్ట కలెక్షన్స్ వచ్చి మంచి నైట్ వేర్ అయితే తీసుకొచ్చానండి.
మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు కాలర్ నెక్లో నైట్ వేర్ అయితే కొంచెం రీజనబుల్ ప్రైజెస్ అయితే తీస్తామని ట్రై చేస్తున్నా, కానీ ఇప్పటికైతే కుదిరిందండి.
ఇవాళ మన యోష్ట కలెక్షన్స్లో వచ్చేసి మీకు నైట్ వేర్ కలెక్షన్ అయితే చూపించిపోతున్నానండి. చాలామంది అడిగారు కాలర్ నెక్ నైట్ డ్రెస్ ట్రెండీగా ఉండేవి కావాలి మాకని.
కాలర్ neck అయితే కాటన్ క్వాలిటీ అయితే తీసుకొచ్చేసాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అలాంటి వాళ్ళ కోసం అయితే ఇవాళ నైట్ డ్రెస్లు అయితే తీసుకొచ్చేసాను.
ఫస్ట్
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ అండి. మీకు ఇది కాటన్ మెటీరియల్తో వచ్చేసిద్ది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. నేను చూసి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ కలర్ వచ్చేసి pink with sky blue colour ఎండింగ్తో అయితే ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటే క్లాత్ తెలిసిపోద్ది మనకి. కాలర్ నెక్ క్లాత్ కూడా మందంగా ఉంది. బటన్ ఓపెనింగ్స్ అయితే ఇచ్చేసారు. విత్ పాకెట్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చేసరికి చాలా బాగుంది డిజైన్. ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి. ఇది XL size. మనకి ఇందులో టోటల్గా 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒక్కొక్క కలర్ మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి maroon colour with black combination అయితే వచ్చేసింది. కలర్ అయితే కాంబినేషన్ చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం క్లాత్ డిఫరెంట్గా ఉంది, కానీ దాని మీద చాలా బాగుంది క్లాత్. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసరికి ప్యాంటు కూడా చూడండి చాలా బాగుంది. మీకైతే బ్లాక్ ఫినిషింగ్తో అయితే ఇచ్చేసారు ఈ డ్రెస్. ఇంకొక కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్. దీనికేమో నావీ బ్లూ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి అసలు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. రేర్ కలర్ కాంబినేషన్స్ ఎక్కడ అంత తొందరగా దొరకవు. నైట్ వేర్ వేసుకున్నట్టు లేవు, చాలా డిజైన్గా ఉన్నాయి నైట్ డ్రెస్లు అయితే. మనకి ఓన్ స్టాక్ కాబట్టి లిమిటెడ్ స్టాకే ఉండిద్ది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే మెసేజ్ చేసుకోండి. మన యోష్ట కలెక్షన్స్లో రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉండిద్ది. ఇప్పటికి మా లాస్ట్ వీడియోలో చూసి చాలామంది అయితే గ్రూప్లో అయితే జాయిన్ అయ్యారు. రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్. దీనికి కూడా నావీ బ్లూ ఫినిషింగ్తో అయితే ఇచ్చేసారు. రెయిన్బో థీమ్తో వచ్చేసిందండి డిజైన్. నెక్స్ట్ కలర్ మనకి యూనికార్న్ కలర్ థీమ్లో అయితే వచ్చేసిందండి. విత్ ఆరెంజ్ కలర్ పైపింగ్తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది కలర్, చాలా క్లాసీగా ఉంది. మీకు చూడండి హోలీ కలర్స్ కాంబినేషన్లో ఉంది ఇది, చాలా క్లాస్గా ఉంది. దీని ప్యాంట్ వచ్చేసరికి కూడా సేమ్ అండి, సేమ్ టు సేమ్ ఇలాగే వచ్చేసింది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెల్లింగ్ కూడా ఉండిద్ది. నేనైతే రోజు డైలీ అప్డేట్స్ అయితే ఇస్తాను వాట్సాప్ గ్రూప్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మీ ఓన్గా మీరైతే మనీ ఎర్న్ చేసుకోవచ్చు రీసెల్లింగ్లో అయితే జాయిన్ అయ్యి. నెక్స్ట్ కలర్ ఇది చాలా సింపుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. మీకు ఒక్కదాన్ని మించి ఒక్కటి ఉన్నాయండి కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేది సమ్మర్ కాబట్టి పిల్లలకి హాలిడేస్ చక్కగా నైట్ వేర్ చాలా కంఫర్టబుల్గా ఉంది. దీంట్లో ఉండి వేసుకుంటే ఈ ఎండకైతే చాలా కంఫర్టబుల్గా ఉంది నైట్ డ్రెస్సులు. కాటన్ కాబట్టి మీకు సిల్క్ మిక్స్ అనేది ఏం లేదు, కాటన్ నైట్ డ్రెస్సులు అండి.
అసలు కలర్ combinations చూడండి, ఒక్క దాని మించి ఒకటి ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ అండి navy blue with Lux finishing అయితే ఇచ్చేసారు.
మీకు ఈ కలర్కి ఈ కలర్ సెట్ అవుతుందా అనేంతగా బాగున్నాయి.
లక్స్ ఫినిషింగ్తో ఇచ్చేసారు, లక్స్ గ్రీన్ ఫినిషింగ్తో.
చాలా బాగున్నాయి నైట్ డ్రెస్సుల క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ నైట్ డ్రెస్సులు.
చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది ఇది. దీని డిజైన్ వచ్చేసరికి
ఎప్పటి నుంచో చాలా మంది అడుగుతున్నారు నైట్ డ్రెస్సులు కావాలని, వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది.
వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నైట్ డ్రెస్సులని మనకి బయట 799 ప్లస్ అమ్ముతున్నారు. కానీ మన సబ్స్క్రైబర్స్కి, మన రీసెల్లర్స్కి యూస్ఫుల్గా ఉండాలని చెప్పేసి నేనైతే చాలా లో ప్రైస్లో అయితే ఇస్తున్నాను. మీరు బయట ఎంక్వైరీ చేసినా కానీ మీకు ఇంత తక్కువగా ఈ నైట్ డ్రెస్లు అయితే దొరకవు.
లాస్ట్ వన్ అండి ఎక్సెల్ సైజ్లో. ఇప్పుడు వరకు మీకు చూపించిన నైట్ డ్రెస్సులు అన్నీ ఎక్సెల్ సైజేనండి.
క్లాత్ కూడా మీకు అంత చాలా మందంగా ఉంది.
ఇది వచ్చేసరికి ఎల్లో విత్ బ్లాక్ కలర్, చాలా బాగుంది డిజైన్, చాలా సాఫ్ట్గా ఉంది నైట్ డ్రెస్ కూడా.
మీరు బయట నేను ఇచ్చే ప్రైజ్కి తీసుకున్న ఇంత క్వాలిటీతో అయితే రావు
ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి.
మనకి. అందులోనూ కాటన్ చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా కంఫర్ట్గా ఉంటాయి.
ఈ సైజులన్నీ వచ్చే
ఈ నైట్ డ్రెస్లు వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్లో 500 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసిద్ది. లిమిటెడ్ స్టాక్ అనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు XXL అయితే చూపిస్తాను. స్టార్టింగ్లో ఒక 2 ఇట్లతో పాటు చూపించేశాను, కాకపోతే XXL కాబట్టి మళ్ళీ ఇట్లతో అయితే చూపిస్తాను. చూడండి, XXLలో వచ్చేసరికి black and grey combinations అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి XXL size అండి. దీనికి కూడా మనకి ఫ్రంట్ బటన్ ఓపెనింగ్స్ అయితే వచ్చేసింది విత్ పాకెట్స్ అండి. దీని గ్రే కలర్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. దీని ప్యాంట్ వచ్చేసరికి ఇది, ఈ ప్యాంట్ మనకి కాళ్ళ దాకా వస్తాయి, ఇవి మోకాళ్ళ దాకా కాదు, కాళ్ళ దాకా వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కనకాంబరం కలర్.
ప్యాంట్ వచ్చేసరికి సేమ్ అండి. మనకి పైది ఏ విధంగా వస్తుందో ప్యాంట్ కూడా అదే విధంగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నైట్ డ్రెస్లు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్. ఈ 2 నైట్ డ్రెస్సులు మీకు ఇందాకలో చూపించాను ఎక్సెల్ అనుకొని, కానీ ఇవి 2XL అండి, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. మీకు కన్ఫ్యూజ్ ఏం అవ్వకండి, నేను మళ్ళీ అందులో పెట్టి కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి మళ్ళీ వేరేగా సపరేట్గా చూపించడం అయితే జరిగిద్ది. ఇప్పుడు వచ్చేసరికి ఇవి ఎక్సెల్ XXL అయితే చూపించాను. నెక్స్ట్ మీకు వచ్చేసరికి కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తాను. 2 to 4 years ఈ నైట్ డ్రెస్లు వచ్చేసరికి మనకి 5 to 6 years ఉన్న వాళ్ళకైతే ఈజీగా సరిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 400 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ మనకి 400 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. సేమ్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాటన్ అయింది క్లాత్ వచ్చేసరికి. ఇందులో టోటల్గా మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 కలర్స్ 5 to 6 years వాళ్ళకైతే సరిపోయిద్ది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి lavender colour with navy blue piping అయితే ఇచ్చేసారు. ఇది చాలా నచ్చిందండి నాకైతే పర్సనల్గా, చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. 400 ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడ దొరకదు ఈ ప్రైస్ మీకైతే. ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నాను. పిల్లల డ్రెస్సులు కూడా కాలర్ నెక్. మీరు మినిమం 2 ఆర్డర్ పెట్టుకుంటే మీకు షిప్పింగ్ అనేది ప్లస్ అవుతుంది. సింగిల్ అయినా పార్సిల్ వేస్తాం. ఇందులో మనకు వచ్చేసి నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. లెటర్స్ డిజైన్తో అయితే ఇచ్చేసారు. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. పెద్దవాళ్ళ డ్రెస్సులే కాదు, పిల్లల డ్రెస్సులు కూడా కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ చాలా బాగుంది. ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. ఇప్పుడు మీకైతే మామూలుగా ఇప్పుడు కాలర్ నెక్ డ్రెస్సులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి మామూలుగా రౌండ్ నెక్ నైట్ డ్రెస్సులు అయితే చూపిస్తాను. ఇవి పాకెట్స్తో కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు రౌండ్ నెక్ అయితే చూపిస్తాను. దాని ప్రైస్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 అయితే ఆర్డర్ చేసుకోవాలి. ఇవి మనకి 3 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి. 3 పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్. ఆరెంజ్ అండ్ గంధం పసుపు కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది.
Next colour Lux green with black. Designs చూడండి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు వేసుకుంటే ఎంత క్యూట్గా ఉండిద్దో డ్రెస్సులు. ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు ట్రెండింగ్ వచ్చేసరికి కాలర్ నెక్ అయినా కానీ వీటికున్న ఇది వీటికే ఉండిద్ది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, కాటన్ అండి ఇది వచ్చేసరికి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి 2 to 3 years వాళ్ళకైతే సరిపోద్ది. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి. నేను రేటు ప్రైస్ ఎక్కువ పెట్టి తెచ్చాను, ఒకళ్ళు అడిగారని. క్వాలిటీ చాలా బాగుంది, బ్రాండెడ్ ఐటమ్. ఇది వచ్చేసరికి 350 అండి. చూడండి ఎంత బాగుందో. 2 పీసెస్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. 2 to 3 years పాపకి సరిపోద్ది. ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. 2 పీసెస్ ఆర్డర్ పెట్టుకోవాల్సింది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఒకవేళ బయట కనుక్కున్నా ఇది ఇంత బ్రాండెడ్ ఐటమ్ మీకు 350కి రాదు. నాకు హోల్సేల్ ప్రైజెసే మీకు ఇస్తున్నాను. క్వాలిటీ చాలా బాగున్నాయి చూడండి. Lux green with blue combinations అయితే వచ్చేసింది. ఇవి వచ్చేసరికి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే నేను చెప్తున్నానండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయితే ఉండిద్ది. కావాల్సిన మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Bye.